లొల్లలో ఎంపీపీ వైఎస్ఆర్ చేయూత ఆసరా ఇళ్ల స్థలాల పంపిణీ కార్యక్రమం. రాయవరం మండలం లొల్ల గ్రామంలో వైఎస్ఆర్ చేయూత మరియు ఇరవై మూడు డ్వాక్రా సంఘాలకు నాలుగో విడత ఆసరా అందజేశారు. ఇళ్ల స్థలాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నౌడు వెంకటరమణ, మాజీ చైర్మన్ సిరిపురం శ్రీనివాసరావు, సేవా సత్యనారాయణ పాల్గొన్నారు. ఇరవై మూడు డ్వాక్రా సంఘాలకు గాను నాలుగో విడత ఆసరా పథకం కింద ఇరవై రెండు లక్షల ముప్పై మూడు వేల ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు జమ చేయటం జరిగిందని అన్నారు. ఇరవై మూడు సంఘాలకు గాను మొత్తం ఎనభై మూడు లక్షల యాభై వేల ఐదు వందల తొంభై ఆరు రూపాయలు తమ ఖాతాలో జమ చేసినట్లుగా చెప్పారు. అనంతరం ఇళ్ల పట్టాలను అందజేశారు.
మన గ్రామంలో మీరందరూ ఇంతలా వచ్చినందుకు చాలా ఆనందంగా ఉందా అమ్మా? అంచేత మనం మీరు అందరూ కూడా సిద్ధమేనా? సిద్ధమా? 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 మీరందరూ కూడా రాబోయే ఎలక్షన్లో మీరు చూసుకుని మీరు ఎవరు బాగా చేసేటంటే ఓట్లు వేయండి. మీరు మాకు బాగాలేదంటే ఏమో చేస్తారంటే మా ఓట్లు ఎవరు బాగా చేస్తారు? మీరు జనాన్ని గెలిపించుకోండి, బాగా చేయించి జరగట్టుకుని వచ్చేటప్పుడు ఇంకా బాగా చేస్తారు. అంచేత మన ఊళ్ళో చాలా దగ్గర మీకు పట్టాలు వచ్చి ఇచ్చారు మీరు అందరికైనా. ఆ పట్టాలు మాకు ఇల్లు ఇవ్వలేదు, తల రాలేదు, ఇల్లు ఇంట్లో రాసేయని అంటారు. అదేమో కంగారు పట్టాలు మీరు అన్ని అవన్నీ శాంక్షన్ అవన్నీ ఎనభై మూడు ఇల్లు శాంక్షన్ అవన్నీ మన ఊరికి. అవి వస్తారు ఈ పట్టాలు ఈ పట్టాలు ఈ మధ్యనే మా ఊరు తోటల వాళ్ళు పంచారు. నువ్వెన్ని పొత్తులు ఐదు పొత్తులు ఎత్తుకున్నారా? నలభై సంవత్సరాలు అనుభవం అంటారు, పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారంటారు. ఏంటి పొత్తులు? నిన్న మొన్న వచ్చాడు ఎవరు లేకుండా ఒంటరిగా పోరాడుతున్నారా? దాన్ని బట్టి అందరూ మీరు అర్థం చేసుకున్నప్పుడు జగన్మోహన్ గెలిపించుకోండి.
మహిళలు బాగుంటే ఆ కుటుంబం బాగుంటుందనే ఉద్దేశంతో కుటుంబాలు బాగు చేయాలంటే ఆడవాళ్ళే సర్దు సర్దు సర్దుబాటు చేసుకుంటారు. ఎందుకంటే మగవాళ్ళ మీద పెడితే రకరకాల ఖర్చుల మీద ఆ రకంగా పిల్లలు చూసుకోవడం ఈ రకంగా అనేది బాధ్యత అనేది ఆడవాళ్ళకి ఎక్కువ ఉంటుంది. కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాలుగా ఆలోచించి అన్ని కూడా మీ అకౌంట్లోనే డైరెక్ట్ గా, మగవాళ్ళ అకౌంట్లో ఒక రూపాయి వెళ్తలేదు, అందరూ ఆడవాళ్ళ అకౌంట్లోకి వెళ్తున్నాయి. మహిళలే మహారాణులు అనే పరిస్థితుల్లో మిమ్మల్ని అందరినీ కూడా మహారాణులుగా తీర్చిదిద్దడం జరిగింది. అనేది బుక్ కూడా పెట్టి అన్ని రకాలుగా కూడా మీ అందరికీ కూడా లేని ఏం చెప్పట్లేదు, అన్ని ఉన్నాయని చెప్తున్నారు. ఈ రోజున ఆసరా కార్యక్రమం ఉంది. ఆసరాలో మొదటి విడత దగ్గర దగ్గర ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మీ అకౌంట్లో జమ చేయడం జరిగింది. అలాగే నాలుగో విడత అంతే, అయ్యే మొత్తం టోటల్ ఎనభై తొమ్మిది లక్షల యాభై వేల ఐదు వందల తొంభై ఆరు రూపాయలు మీ నియమించి మీ ఊరికి మీ ఇంటింటికి వచ్చి మీ పిల్లలు కూడా సరిగా పట్టించుకో పట్టించుకోకపోయినా కానీ వాలంటీర్లు వచ్చి మీ ఇంటింటికి వచ్చి ఏం బాగున్నారా లేదా అడిగి మీకు ఏ రకంగా ఉందో, ఏ పథకం ఉండాలి, ఏ వయసు ఉండాలి అని చూసి ప్రతి ఒక్కరికి కూడా అర్హత ఉంటే ప్రతిదీ కూడా వాళ్ళు రాసి మీ ఇంటికి వచ్చి డబ్బులు వచ్చేలా చేయడం, జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కడం, ఆ బటన్ నొక్కితే మీ అకౌంట్ లో పడడం జరుగుతుంది. అంచేత మీరు అందరూ కూడా ఈ రోజున ఆరోగ్యశ్రీ ఉంది. గతంలో ఐదు లక్షలతో మినిమం చేసేవారు. ఐదు లక్షలు ఉంటేనే ఐదు లక్షలు దాటి చేసుకుంటే మళ్ళీ డబ్బులు కట్టుకునే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు చేసింది గవర్నమెంట్. ఇరవై ఐదు లక్షలు అంటే పెద్ద పెద్ద హాస్పిటల్ కూడా పెద్ద వైద్యాలు కూడా పాతిక లక్షల వరకు ఫ్రీగా వైద్యం చేసుకునే పరిస్థితి గవర్నమెంట్ కల్పించింది అందరికీ కూడా. అంటే వైద్యం చేసుకున్న వాళ్ళకి తెలుస్తుంది, ఐదు వేలు ఆసరా కింద ఐదు వేలు ఇంటికి వచ్చింది. గత ప్రభుత్వంలో ఆ రకంగా లేదు, ఆపరేషన్ చేసుకోవడం ఇంటికి వచ్చేయడమే.
ఈరోజు అక్క చెల్లెమ్మలందరికీ కూడా ఆసరా పథకం కింద ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు ఆల్రెడీ కొంతమందికి చాలా వరకు అకౌంట్లో పడ్డాయి. ఇంకా రెండు మూడు రోజుల్లో ఈ రోజు మీటింగ్ పెట్టినట్టుగా ఎమ్మెల్సీ గారు పైకి పంపిస్తారు, కన్నవాళ్ళు కూడా డబ్బులు పడిపోతాయి. అంటే ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మొత్తం మీ ఊరికి వచ్చిన డబ్బు ఓన్లీ ఆసరా కింద ఎనభై తొమ్మిది లక్షల యాభై వేల ఐదు వందల తొంభై ఆరు రూపాయలు. ఒకసారి అందరూ చప్పట్లు కొట్టండి ముఖ్యమంత్రి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి. అంటే తొంభై లక్షల రూపాయలు ఇచ్చేసారమ్మా మీ అందరికీ ఉత్తిని. ఊరికే తొంభై లక్షలు ఇచ్చేసాడు. నిజమే కదా ఇది? అందరూ మీ అకౌంట్లో పడ్డాయి కదా, దీంట్లో ఎవరికి లంచాలు ఇవ్వలేదు కదా కదా ఓన్లీ ఆసరా కింద తొంభై లక్షలు ఇచ్చాడు. అదే ఎందుకు పంచుతున్నారు ఇలా డబ్బు? ఒక ఆవిడ కూరగాయల వ్యాపారం చేసుకుంటది, గంపలో పెట్టుకుని కూరగాయలు ఊరంతా తిరిగి అమ్ముకుంటుంది. అందరూ ఎలా చెప్తుంటే జగన్ గారి పరిపాలన ఎలా ఉందంటే అన్నారట అందరూ. ఎలా ఉందమ్మా అని అడుగుతుందట ఆ కూరగాయలు అమ్ముకునేటప్పుడు ఆ ఊరంతా తిరిగితే అందరూ అన్నారట జగన్ గారు డబ్బులు పంచేస్తున్నాడు, ఇచ్చేస్తున్నాడు, పంచేస్తున్నాడు, పంచేస్తున్నాడు, పంచేస్తున్నాడు అని చెప్తున్నారట. ఆవిడ నా దగ్గరకు వచ్చి చెప్పింది, అందరిలోకి వెళ్ళాను కూరగాయలు అమ్ముకుంటాను, అందరూ జగన్ గారు పనిచేస్తున్నాడు, ఇచ్చేస్తున్నాడు, పనిచేస్తున్నాడు, ఇచ్చేస్తున్నాడు చెప్పేశారు చెప్పారు. కానీ ఒక్కరైనా జగన్మోహన్ రెడ్డి గారు తినేస్తున్నాడు అని ఒక్కరు కూడా చెప్పలేదన్నారు. ఒకసారి ఇప్పుడు పడుతుంది చెప్పండి. అది నా ఒకసారి పక్కన ఉన్న వాళ్ళు పదకొండు చేతులు పైకెత్తమ్మా. ఉన్నారు, కొద్దిగా ఉన్నారు. ఇప్పుడు దీనికి రిజిస్ట్రేషన్ ఉంది కదా, ఇది స్టాంప్ దస్తావేజ్ కదా ఇది. మీ దగ్గర ఏమైనా డబ్బులు తీసుకున్నారా? ఒక రూపాయలు తీసుకున్నారా? మరి దస్తావేజ్ ఎలాగొచ్చింది?
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఇంతకంటే ఏం చేయాలమ్మా పరిపాలన? ఆ తల్లి వేమన జోగిస్తున్నారు గారు ఎందుకు చేయలేకపోయాడు? తోట త్రిమూర్తులు గారు రామచంద్రపురం చేసిన అన్ని పనులు ఇవేమీ కూడా చేయలేదు. ఆయన వ్యాపారం చేసుకుంటాడు. ఏదో జోగిస్తున్నారు గారు రైస్ మిల్లులు వ్యాపారం, ఎలక్షన్లో ఓట్లు కొనుక్కుంటారు తప్ప ఇంకేమి పార్టీ అది ఇది అని కాదు. కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు తల్లి కరోనా వస్తే బిడ్డ ముట్టుకోవడానికి లేదు, బిడ్డకి చంటిపిల్ల కరోనా వస్తే తల్లి ముట్టుకోవడం, భర్త ఇదైతే భార్యకు లేదు, భార్య ముట్టుకోవడానికి భర్త లేదు. అటువంటి టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి వైద్యం చేయించాడు మనకి? వాలంటీర్లు మన ఇంటికి పంపించాడు, ఆశా వర్కర్లను పంపించాడు, డాక్టర్లను పంపించాడు, ఏఎన్ఎంలను పంపించాడు. జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో కరోనా వస్తుందేమో అని ఎలా చూసుకుంటాడో అలాగే రాష్ట్ర ప్రజలందరి కుటుంబాన్ని చూశాడు జగన్మోహన్ రెడ్డి గారు, తోట త్రిమూర్తులు గారు. అటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారిని, అటువంటి తోట త్రిమూర్తులు గారిని గట్టిగా చెప్పాలి. మరి వేదిక మీద ఉన్నటువంటి అన్న మన జగనన్నకు, తోటన్నకు, అమరావతిలో ఉన్న జగనన్నకు, ఆకాశంలో రాజాన్ని గెలిపించాలి. ఏ చేసి రుణం తెచ్చుకుందాం. అందరూ చేతులు దగ్గర చెప్పండి. అదే అందరూ అక్కడ, ఎందుకంటే ఆనంద పుష్పాలు అన్నమాట. అటువంటి నాయకులు మనకు దొరకడం ఒక అదృష్టం అమ్మా. అంటే కడుపులో ఉన్న బిడ్డకు పన్నెండు రకాల పౌష్టికాహారం ఇస్తున్నాడు, తర్వాత అమ్మఒడి ఇస్తున్నాడు, ఆరు రోజులు భోజనం పెడుతున్నాడు, ఆసరా ఇస్తున్నాడు, చేయూత ఇస్తున్నాడు, రైతు భరోసా ఇస్తున్నాడు. ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ నుంచి ఏ కష్టం వచ్చినా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా ఫ్రీగా వైద్యం చేసుకోవడానికి ఇస్తున్నాడు.
నెక్స్ట్ కూడా ఉండండి, తీసుకున్న వాళ్ళందరూ కూడా పట్టాలు తీసుకున్న వాళ్ళు.